విజయం, సక్సెస్ అంటే ఏంటి? చాలామంది చాలా రకాలుగా చెప్తారు. కాని కొన్ని కథలు విన్నప్పుడు అసలు సక్సెస్ అంటే ఇదేనేమో అని మనకు మనమే వేసుకున్న డెఫినేషన్ మారిపోతుంది. ఈరోజు మనం అలాంటి మూడు కథల గురించే మాట్లాడుకోబోతున్నాం. కష్టాల కడల నుంచి సక్సెస్ శిఖరాలకు చేరిన ముగ్గురివి. వాళ్ళ ప్రయాణాలు మన ఆలోచనల్ని ఎలా ఛాలెంజ్ చేస్తాయో చూద్దాం. ఒక్కసారి మనసులో ఆలోచించుకుందాం. అసలు సక్సెస్ అవ్వకుండా మనల్ని ఆపేదేంటి? మన చుట్టూ ఉన్న పరిస్థితులా, మనకు అవకాశాలు రావట్లేదనా? లేకపోతే అసలు ప్రాబ్లం అంతా మనలోనే, మన ఆలోచనల్లోనే ఉందా? ఇప్పుడు మనం చూడబోయే ఈ మూడు నిజజీవిత కథలు బహుశా మనం ఇందాక అడిగిన ప్రశ్నకు మన దగ్గరున్న సమాధానాన్ని మార్చేస్తాయేమో. ఇవి జస్ట్ ఇన్స్పిరేషనల్ స్టోరీస్ కాదండోయ్, మన ఆలోచనలకే ఒక సవాలు విసిరే లైఫ్ లెసన్స్. సరే, ఇక మన మొదటి కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథ చెత్త నుంచి మొదలై శిఖరం వరకు చేరిన కథ. అజయ్ బిస్వాస్ కథ. చూడండి, ఒకవైపు చెత్త ఏరుకునే పిల్లాడు, మరోవైపు ఓ మిలియన్ డాలర్ కంపెనీకి సీఈఓ. వింటుంటే సినిమా కథలా అనిపించొచ్చు, కానీ ఇది అక్షరాలా నిజం. అజయ్ బిస్వాస్ జీవితంలో జరిగిన వాస్తవం. అంతటి నమ్మశక్యం కాని విజయానికి కారణమేంటో తెలుసా? అతనిలో ఉన్న ఒక్కటే ఒక్క నమ్మకం. నా పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నా సరే అవి నన్ను ఓడించలేవు. ఈ మాటని అతను ఊరికే చెప్పలేదు, జీవించి చూపించాడు. అతని సక్సెస్ జర్నీకి ఫౌండేషన్ ఇదే. ఆ నమ్మకం ఊరికే మాటల్లో ఆగిపోలేదు. అతని ప్రతి పనిలోనూ కనిపించింది. స్కూల్ ఫీజులు కట్టడానికి చెత్త ఏరాడు. పగలంతా పని, రాత్రంతా చదువు. ఎన్ని అడ్డంకులొచ్చినా లెక్క చేయకుండా బీటెక్ పూర్తి చేశాడు. ఎవరి సపోర్ట్ లేకుండానే కంపెనీ స్టార్ట్ చేశాడు. రోజుకి పద్నాలుగు పదిహేను గంటలు పనిచేశాడంటేనే అర్థం చేసుకోవచ్చు అతని పట్టుదల ఎలాంటిదో. మరి ఇంత కష్టపడ్డాడు కదా, ఫలితం? ఈరోజు అతని కంపెనీ విలువ వంద కోట్ల రూపాయలకు పైనే. అద్భుతం కదూ! ఏ చేతులతో అయితే చెత్త ఏరాడో అవే చేతులతో తన తలరాతను తిరగరాసుకున్నాడు. సరే, ఇప్పుడు రెండో కథకు వెళ్దాం. వీధి దీపాల వెలుగులో చదువుకుని ఈ దేశం మొత్తం గర్వపడే ఐపీఎస్ ఆఫీసరైన రూపా కథ.
ఒకవైపు ఓ సాధారణ చేనేత కార్మికుడి కూతురు, మరోవైపు దేశాన్ని కాపాడే బాధ్యత తీసుకున్న ఐపీఎస్ ఆఫీసర్. కనీసం కడుపునిండా తినడానికి తిండి కూడా లేని కుటుంబం నుంచొచ్చిన రూపా ప్రయాణం నిజంగా చాలా గొప్పది.
మరి ఆమెను అంత ముందుకు నడిపించిన శక్తి ఏంటి? తన కుటుంబంపై ఉన్న ప్రేమ, బాధ్యత. మా ఇంట్లో కష్టాలకు నేను ఫుల్ స్టాప్ పెడతాను, ఇది ఆమె టార్గెట్ మాత్రమే కాదు, ఆమె తనకు తాను చేసుకున్న ఒక ప్రామిస్.
ఆమె జర్నీ ఏమీ పూలబాట కాదు. రోజూ నడిచే స్కూల్కి వెళ్లేది. ఇంట్లో కరెంటు లేకపోతే వీధి దీపాల కిందే చదువుకునేది. అయినా సరే టాపర్గా నిలిచింది. కాని అంత కష్టపడినా యూపీఎస్సీ ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిలయింది. చాలామందైతే అక్కడే ఆగిపోతారు. కాని రూప అలా కాదు. పట్టు వదలకుండా ఇంకా కష్టపడి చదివి ఆల్ ఇండియా నూట పద్దెనిమిదవ ర్యాంక్ కొట్టింది. అంటే ఫెయిల్యూర్ ఆమెను ఆపలేదు, ఇంకా బలంగా తయారుచేసింది. ఆమె సక్సెస్ అయ్యాక వాళ్ల నాన్నగారన్న మాటలు వింటే నిజంగా కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. అమ్మా, నేను నీకు డబ్బులిచ్చి సాయం చేయలేకపోయాను, కాని నువ్వు నన్ను మాటలో చెప్పలేనన్ని సార్లు గర్వపడేలా చేశావు. ఈ మాట చాలు కదా విజయమంటే డబ్బు సంపాదించడం మాత్రమే కాదని చెప్పడానికి. ఇక మూడో కథ. ఒక చిన్న టీ స్టాల్ నుంచి దేశ ప్రధాని పదవిదాకా సాగిన నరేంద్రమోదీ ప్రయాణం. ఇంత సాధారణ నేపథ్యం నుంచి దేశంలోనే అత్యున్నత పదవికి చేరడం వెనుకొన్న కథ మనకు ఏం చెబుతుందో చూద్దాం. ఒకప్పుడు రైల్వే స్టేషన్లో టీ అమ్మిన ఒక బాలుడు ఈరోజు దేశానికి ప్రధానమంత్రి. ఈ మార్పు వెనుక ఎంత కఠోర శ్రమ, ఎంత గట్టి సంకల్పముందో ఊహించుకోవచ్చు. ఆయన ఆలోచనా విధానం ఎలా ఉంటుందో ఈ ఒక్క మాటతో అర్థమైపోతోంది. నా పరిస్థితులు ఎలా ఉన్నా సరే నా కల నాకు దారి చూపిస్తుంది. అంటే బయట పరిస్థితులు ఎలా ఉన్నాయన్న దానికంటే లోపల మన లక్ష్యం ఎంత బలంగా ఉందన్నదే ముఖ్యం. ఆయన జీవితం మొత్తం కూడా సెల్ఫ్ మేడ్ అనే చెప్పాలి. చాలా పేద కుటుంబంలో పుట్టారు. చిన్నప్పుడే టీ స్టాల్లో పనిచేశారు. డబ్బుల కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అయినా కూడా పని, సేవ, చదువు ఈ మూడింటినీ వదలకుండా కేవలం తన సంకల్ప బలంతోనే పైకొచ్చారు. సరే, ఈ మూడు కథలను మనం చూశాం కదా. ఈ మూడింటిని కలిపి చూస్తే మనకు చాలా పవర్ఫుల్ మెసేజ్ ఒకటి కనిపిస్తుంది. అదేంటంటే నిర్ణయమే అసలైన శక్తి. ఈ ముగ్గురి జీవితాల్లో కామన్గా ఉన్న పాయింటేంటి? వాళ్ళు మనకు ఏం నేర్పిస్తున్నారు? ఒకటి, పేదరికమనేది పర్మనెంట్ కాదు. రెండు, పట్టుదలే మన అసలైన బలం. మూడు, పరిస్థితులు ఎంత బలహీనంగా ఉంటే మనసు అంత బలంగా తయారవుతుంది. ఫైనల్గా మనకొక క్లియర్ గోల్ ఉంటే అదే మనకు దారి చూపిస్తుంది. సో ఫైనల్గా మనం ఈ కథల నుంచి అర్థం చేసుకోవాల్సిన ఒకే ఒక విషయం: మన భవిష్యత్తును డిసైడ్ చేసేది మన చుట్టూ ఉన్న పరిస్థితులు కాదు, మనం తీసుకునే నిర్ణయాలు. అజయ్, రూపా, మోదీ ప్రతి ఒక్కరి కథలో ఒక బలమైన నిర్ణయం ఉంది, వాళ్ళ జీవితాన్ని మార్చేసిన నిర్ణయం. మరి మన జీవిత కథలో మనం తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటి? ఒక్కసారి ఆలోచిద్దాం.